నెమ్మది తిను. ఈరోజు మా నెమలి పిల్లల్ని అస్సలు బయటకైతే వదలలేదు. ఎందుకంటే ఉదయం నుంచి వర్షం పడింది కదా, అందుకని వాతావరణం బాగోలేదని బయటకైతే వదలలేదు. ఇప్పుడే బయట పెట్టాను అనమాట, ఎందుకంటే గడ్డి ఏమైనా తింటాయి అని చెప్పేసి. ఈ పిల్లలు, కోడి పిల్లలు వచ్చేసి ఎక్కువగా ధాన్యము, బియ్యం, ఇంకా రైస్ ఉంటుంది కదా, అది తినే కన్నా ఎక్కువగా ఈ పచ్చగడ్డి ఆకులు అయితే తింటాయి అన్నమాట. చూడండి, దా లేతగా ఉంటే తింటాయి. వీటికి రెక్కలు అయితే కట్ చేయాలి. రెక్కలు కట్ చేస్తే బాగా పెరుగుతాయి. నేను ఎప్పుడు కూడా ఇగోండి ఈ వయసు వచ్చింది కదా, ఈ వయసులో అయితే రెక్కలు కట్ చేస్తాను అనమాట. ఈ నెమలి పిల్లలకి ప్రత్యేకంగా ఏంటంటే ఇగోండి పైన తలపైన జుట్టు అంతా ఊడిపోద్ది ఈ ఏజ్ వచ్చేసరికి. నెమలి పిల్లలు అంటే నిజంగా నెమలి పిల్లలు అనేసి అనుకుంటారు. నెమలి పిల్లలు అంటే కోడి, ఈ కోడి జాతిలో ఒక రకం అండి. భలే. తిను. ఇదొక కలరు, నెమలి జాతిలోనే ఇదొక కలరు, దానికన్నా చిన్న వయసు ఇది. పెట్టలు అరవడం చూసి గిన్నె కూడా అరుస్తుంది.
దా. కోళ్ళన్నీ ఎటుపోయినాయి? అవండి, పిల్లలు కూడా అక్కడ ఉంది. దాని తాలూకు పిల్ల ఇది వదిలేసింది అనమాట. దాన్ని ఒక్కదాన్నే దగ్గరికి వచ్చినా సరే రానివ్వట్లేదు, పొడిచేస్తుంది. మరి ఏంటో కారణం తెలియదు కానీ అన్నిటినీ తిప్పుతుంది, దాన్ని ఒక్కదాన్నే వదిలేసింది. వర్షం ఇంకా పడింది కదా, బాగా పురుగులు అవి బాగా దొరుకుతాయి.
ఈ కోడి పొట్టు పెట్టేటప్పుడు మాత్రం నేను అన్నీ పుంజుగుడ్లు వెతికేసి పెట్టానన్నమాట. ఇందులో ఉన్నవన్నీ నేను పెట్టినట్టు మాత్రం మొత్తం 13, 15 గుడ్లు పెట్టాను. ఇందులో ఒక 2 గుడ్లు వచ్చేసి పెట్ట పెట్టాను, మిగతావన్నీ పుంజుగుడ్లే పెట్టాను అనమాట. మీకు పుంజుగుడ్లు ఎలా తెలుసు అనేసి అడగొచ్చు. పుంజుగుడ్లు అంటే సూదిగా పొడుగ్గా ఉన్నాయండి. అగుండి ఆ పిల్ల వచ్చింది కదా, పాపం ఎలా వస్తే ఎండ పెట్టేసింది, అది వేరే సపరేట్ అయిపోయింది అనమాట. పొడి చేస్తుంది మరి ఎందుకో ఏంటో. కాకపోతే దానికి ఆ తల్లికున్నట్టే మెడ దగ్గర కొంచెం పసుపు కలర్ షేడ్ వచ్చిందనమాట ఆ పిల్లకి. ఆ ఒక్కదానికి అలా ఉంది ఆ షేడు, మిగతా పిల్లలకి ఏటి ఆ షేడ్ లేదనమాట. అందుకని ఈ పిల్లల్ని ఏమీ అనట్లేదు, దాన్ని ఒక్కదాన్నే పాపము ఆడేసుకుంటుంది ఒక ఆట. ఇంచుమించు ఒక వారం రోజులు అవుతుంది దాని దగ్గరికి అయితే రానివ్వట్లేదు. అది మాత్రం భలే తిరుగుతుంది ఉదయం నుంచి సాయంత్రం వరకు. సాయంత్రం ఈ పిల్లలతో పాటుగా కలిసి వెళ్ళిపోతుంది అనమాట గూడులోకి. ఇప్పుడు నేలగూడు మానేసి సిమెంట్ గూడు ఉంది కదా కట్టింది, అందులోకి మూసేస్తాను అనమాట వీటిని కూడా. వాటికి అలవాటు అయిపోయింది.
ఇందులో పుంజేది పెట్టేదైతే అప్పుడే తెలీదు. నేను పెట్టడం మాత్రం పుంజు గుడ్లే ఎక్కువ పెట్టాను. కానీ కొంచెం మరొక నెల రోజులైతే పుంజేది పెట్టేది అనేది మనకి తెలిసిపోద్ది అనమాట. నెత్తి మీద వెంట్రుకలు వస్తాయి కదండి, కోడి పుంజుకుంటాయి కదా, ఆ టైపు ఉంటే తెలిసిపోతాయి. ఇంకా నెల రోజులు టైం పడుతుంది అనమాట. పుంజువే ఎందుకు పెట్టానంటే మా దగ్గర ఉన్నవన్నీ ఎక్కువగా పెట్టలే ఉన్నాయి, పుంజు అయితే ఒక్కటే ఒకటి ఉందండి. అందుకనేసే ఈసారి పుంజులు ఎంచేసి పుంజు గుడ్లు సారీ పుంజు గుడ్లు ఎంచేసి మరీ పెట్టాను. ఎందుకంటే వాటికి కోడి అయితే ఒకటి ఉంది, గుడ్లు మాత్రం చాలా అంటే చాలా గుడ్లు ఉన్నాయి అన్నమాట. అందుకని అలా పెట్టడానికి అవకాశం కుదిరింది కాబట్టి అలా పెట్టాను. పుంజు అయితే ప్రస్తుతానికి ఒకటే ఉంది, అందుకోసం పుంజులు కావాలని అలా పెట్టాను అనమాట.